హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Pavani reddy nakkaను. ఈరోజు కొత్త వీడియోతో వచ్చానండి. మా మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయి కొత్తగా పెళ్ళయిందండి. వాళ్ళకి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారండి. ఈరోజు చాలా బాగా చేయించారండి. పంతులు గారు కథ చాలా బాగా చెప్పారు. చూడండి, చుట్టాలందరూ ఇంట్లోకి వచ్చి కూర్చున్నారు. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశారండి. మార్నింగ్ నుంచి ఒక టెన్ థర్టీ వరకు చేశారండి పూజ. ఇంట్లో అందరూ చక్కగా వచ్చి అందరూ హెల్ప్ చేయడం బాగా చేసుకున్నారండి పూజని మాత్రం. చూడండి, అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని దంపతులు ఇద్దరు పూజ చేస్తున్నారు. నేను కూడా తెచ్చిన పూజ సామాన్లు తీసుకెళ్ళి కొబ్బరికాయ అంటుపళ్ళు పూజ దగ్గర పెడుతున్నానండి. చూసారా, వీడియోలో కనిపిస్తుంది కదా. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో మనకి ఎటువంటి కష్టం ఉన్నా నెరవేరుతుందనే ధైర్యంతోనే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటారండి. ఈలోగా మేము వ్రతం చేయించుకుంటుంటే మంకీ కూడా వచ్చిందండి ఆశీర్వదించడానికి. ఇంట్లో కూడా వచ్చింది డైరెక్ట్గా. మీకు అదే చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటి కాదు రెండు వచ్చాయి మంకీస్. చూడండి, ఇక్కడ మా పిల్లలు చాలా సరదాగా సరదా పడ్డారండి. వాళ్ళకి ఎప్పుడు అంటే చూడలేదు బయటన ఎప్పుడూను, ఇప్పుడు చూసారు కదా. చూడండి, వానర్లు ఎలా ఉన్నాయి, రెండు వచ్చాయండి. వానర్లు రెండు వచ్చాయి. అందరూ ఆ దేవుడే పంపించారనేసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి, ఆ హనుమాన్ ఆశీర్వాదాలు కూడా ఉండాలి కదండి. అదిగోండి, లాస్ట్కి వచ్చేటప్పటికి ఇలా పూజ చేయించుకుంటున్నారు ఫ్యామిలీ మొత్తమును. పంతులు గారికి ఇస్తారు కదండి స్వయం పాకం, స్వయం పాకం, దీపదానం, నెక్స్ట్ ఇంకా ఏదో ఇచ్చారండి, అది సరిగ్గా గుర్తులేదు నాకు. చూడండి, ఇదిగోండి ఇక్కడ పంతులు గారికి దానం చేస్తున్నారు. ఈలోగా అయ్యప్పలు వచ్చారండి. అయ్యప్పలు కూడా పూజ చేశారండి. పూజ చేసేసి వాళ్ళకి భిక్ష కూడా పెట్టారండి. ఇక్కడ చూడండి, జున్ను స్వాములు చేస్తుంటే ఇది కూడా చేస్తుంది, జున్నమ్మ కూడా చేస్తుంది. చూసారా జున్నునే అక్కడ చూడండి ఎంత బాగా చేస్తున్నారు. ఆ స్వాములు అందరూ జున్ను కస చూస్తున్నారు బాగా చేస్తుంది అనేసి. లాస్ట్కి స్టైల్స్ చూడండి, వాళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు, మా పిల్లలండి వాళ్ళిద్దరూను. అక్కడ గార్డెన్ అండి బయటన, చాలా బాగుందండి. కొంచెం పల్లెటూరు టైప్ అండి. ఇదిగోండి ఫోటోషూట్ చేసుకుంటున్నారు కొత్త దంపతులు అన్నాం కదా వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ జున్నమ్మ చూడండి స్టైల్స్ వేస్తుంది. వీడియో తీ మమ్మీ అని అంటుంది, వీడియో తీస్తున్నాను దానికి. అలా అన్నీ చెప్పులు వేసుకొని ఆడుతుంది. చూడండి అంత చక్కగా ఉంది మా అబ్బాయి అండి. Thank you. Like, share, subscribe చేయడం మర్చిపోకండి.